Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్ గారు, మీరు చెప్పిందంతా విన్న తర్వాత ఎందుకో నాకు అపూర్వ మీదే అనుమానంగా ఉంది అని నయని చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి మేడం, మా బావగారిని అపూర్వే మర్డర్ చేయాలని ప్రయత్నించుంటుందా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అలా అని నేను కన్ఫర్మ్గా చెప్పలేమను కృష్ణప్రసాద్ గారు, కానీ శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ జరగటానికి ఖచ్చితంగా అపూర్వ హస్తం ఉండే ఉంటుందని అనుకుంటున్నాను అని చెప్పి ఏసీపీ నయని చెప్తూ ఉంటుంది. మేడం, ఆ అపూర్వ గురించి మరికొన్ని విషయాలు మీకు చెప్పాలి. ఆ అపూర్వకు మా చెల్లెమ్మ శోభాచంద్ర అంటే కోపం, అలాగే నేనంటే కోపం, అంతకంటే ఎక్కువ మా శోభచంద్ర చెల్లెలు కూతురు భూమి అంటే కోపం. కానీ మా శరత్చంద్ర బావగారంటే ప్రాణం. మా శరత్చంద్ర బావగారిని ఆ అపూర్వే మర్డర్ ఐటెం చేసిందంటే నమ్మలేకపోతున్నాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ గారు, అపూర్వ గారిని ఎంక్వైరీ చేస్తే నిజాలేంటో బయటికి వస్తాయి. ముందు ఈ వీడియోని అడ్డు పెట్టుకొని అపూర్వను అరెస్ట్ చేస్తాను. ఆ తరువాత నిజానిజాలు నా స్టైల్లో కక్కిస్తాను. ఆ రాజేంద్ర కూడా నిజం కక్కేలా చేస్తాను అని నయని చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పి కృష్ణప్రసాద్ భూమి చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గోరింటాకు అపూర్వ దగ్గరికి వస్తూ ఉంటుంది. అమ్మాయి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది అని చెప్పి గోరింటాకు మనసులో అనుకుని దూరం నుంచి వింటూ ఉంటుంది. ఆ సమయంలో అపూర్వ, ఎట్టి పరిస్థితుల్లో మా బావ మర్డర్ కేసులో నా హస్తం ఉందని తెలియకూడదు, సీసీ ఫుటేజ్ కనిపించకుండా చేశారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటను గోరింటాకు వింటుంది. అమ్మాయికి అల్లుడు గారంటే ప్రాణం అనుకున్నాను, అల్లుడు గారిపై మర్డర్ అటెంప్ట్ చేపించింది అమ్మాయా అని గోరింటాకు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ ఫోన్లో మాట్లాడుతూ గోరింటాకును చూస్తుంది. నేను మీతో మళ్ళీ మాట్లాడతాను అని అపూర్వ ఫోన్ కట్ చేసి, పిన్ని ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా గోరింటాకు కంగారుతో వణికిపోతూ ఉంటుంది. పిన్ని, నేను ఫోన్లో మాట్లాడేది విన్నావా, అందుకేనా నువ్వు కంగారుగా వణుకుపోతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అవునమ్మాయి, అల్లుడు గారంటే నీకు ప్రాణం పిచ్చి అనుకున్నానే కానీ అల్లుడు గారిపై మర్డర్ ఐటెం చేపిస్తావు అనుకోలేదు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. పిన్ని, నువ్వు ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడటం విన్నావని నాకు అర్థమైంది, అందుకే నువ్వు ఇలా కంగారు పడుతున్నావని కూడా అర్థమైంది. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో నీకు చెప్పాలి, నీకు నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది పిన్ని అని అపూర్వ జరిగిందంతా కూడా గోరింటాకుకి చెప్తూ ఉంటుంది. ఆ రోజు బావకు ఫోన్ చేసినప్పుడు గెస్ట్ హౌస్లో ఉన్నానని చెప్పినప్పుడు తాగి ఎక్కడ ఇబ్బంది పడతాడోనని గెస్ట్ హౌస్కి వెళ్ళాను పిన్ని. గెస్ట్ హౌస్లో ఏం జరిగిందంటే, నేను వెళ్ళేసరికి బావ పాయింట్ బ్లాక్లో గన్ షూట్ చేసుకొని చేతిలో గన్నుతో చచ్చిపోయి ఉన్నాడు పిన్ని. ఇక బావను పట్టుకొని గట్టి గట్టిగా ఏడ్చాను. కాసేపటికి బావ దగ్గరలో ఒక లెటర్ దొరికింది. లెటర్ ఏంటా అని ఓపెన్ చేసి చూస్తే భూమి కన్న కూతుర్లా చూసుకుంటే భూమియే నన్ను మోసం చేసిందని కుంగిపోతూ ఉంటే నువ్వు కూడా నన్ను మోసం చేశావు అపూర్వ.
నువ్వు చేసిన దారుణం తెలిసిపోయింది అపూర్వ. నా ప్రాణం అనుకున్న అపూర్వను చంపేస్తావా? ఆస్తి కోసం ఎంత దగజారిపోయావు అపూర్వ. ఆస్తే కావాలంటే కనుక ఆ రోజు శోభచంద్ర నేను నీ మొహాన విసిరి కొట్టేవాళ్ళం. కానీ నా శోభను, నా కూతుర్ని నాకు కాకుండా చేశావు అని చెప్పి శరత్చంద్ర లెటర్లో రాస్తాడు. ఇక అది చూసి అపూర్వ లెటర్ని విసిరి కొట్టి, బావా ఆస్తి కోసం కాదు బావా, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు ప్రాణం బావా, చిన్నప్పటి నుంచి నీపైనే ప్రాణం పెట్టుకున్నాను బావా, అందుకే నువ్వు నాకు కావాలి బావా, నువ్వు నాకు కావాలంటే అది చావాలి, అందుకే దాన్ని చంపేశాను బావా అని అపూర్వ చనిపోయాడనుకున్న శరత్చంద్ర ముందు చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర అపూర్వ చెప్పే మాటలను వింటూ ఉంటాడు. ఒక్కసారిగా శరత్చంద్ర కళ్ళు తెరిచి అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ షాక్ అవుతుంది. బావా బావా నీకేం కాలేదా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు మోసగత్తవి, దుర్మార్గురాలివి, హంతకురాలివి అని ఎంతమంది చెప్తున్నా కూడా వినలేదు. నా అపూర్వ బంగారం అని చెప్పాను. నీ గురించి నిజమేంటో తెలుసుకోవడం కోసమే ఇలా యాక్టింగ్ చేశాను అపూర్వ. నీలాంటి వాళ్ళు బ్రతకటానికి వీల్లేదు. నా చేతుల్లో నువ్వు చచ్చిపోవాల్సిందే. నా భార్యను నిండు సోలాలిగా ఉన్నప్పుడు నా భార్యను మంటల్లో కాలిపోయేలా చేశావు. నీలాంటిది బ్రతికుండటానికి వీల్లేదు అపూర్వ. నా భార్యని ఎలా అయితే హింసించి చంపేశావో నిన్ను కూడా అలానే హింసించి చంపేస్తాను అని శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటాడు. ఇక అపూర్వ, వద్దు బావా వద్దు, ఇదంతా కూడా నేను నీకోసమే చేశాను బావా, ప్లీజ్ బావా అని చెప్పి చెప్తూ ఉంటుంది. నిన్ను వదలను అపూర్వ, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చిపోయినట్టే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, బావా నేను చెప్పేది ఒక్కసారి విను బావా, నీ భార్యను నీ బిడ్డను నీకు దూరం చేశానని నువ్వు అనుకుంటున్నావు కదా, నీ భార్య మాత్రమే నీకు దూరమైంది బావా, నీ కూతురు బ్రతికే ఉంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర అపూర్వ గొంతు వదిలి, నా కూతురు బ్రతికే ఉందా, ఎవరు అపూర్వ, ఇదైనా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నీ కూతురు ఎవరు కాదు బావా, భూమియే అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నా కూతురు భూమినా, నా శోభ కూతురు భూమినా అని శరత్చంద్ర సంతోషపడుతూ ఉంటాడు. బావా నీ కూతురు భూమియే, కానీ నువ్వు నీ కూతురు నీ వారసురాలని భూమిని ప్రకటించడానికి వీల్లేదు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నీ మాట నేను వినను అపూర్వ, భూమియే నా కూతురని రేపు అందరి ముందు ప్రకటిస్తాను, నా శోభ కూతురని చెప్పుకుంటాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా, నువ్వు అలా చెప్పడం వల్ల నా కూతురు నక్షత్రకు అన్యాయం జరుగుతుంది బావా అని అపూర్వ అంటుంది. నువ్వు చేసిన అన్యాయం ముందు నేను చేస్తుంది అన్యాయం కాదు అపూర్వ. నా భార్యను చంపేశావు, నా కూతుర్ని నా చేతులతోనే ఇంట్లో నుంచి బయటకు గెంటేలా చేశావు, నిన్ను వదిలిపెట్టను అపూర్వ, వదిలిపెట్టను అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, బావా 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 ప్లీజ్ బావా, నీ కాళ్ళు పట్టుకుంటాను బావా, భూమిని వారసురాలుగా ప్రకటించొద్దు బావా అని అపూర్వ శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటుంది. శరత్చంద్ర వినిపించుకోకుండా వెళ్ళబోతూ ఉంటే శరత్చంద్ర కాళ్ళు అపూర్వ పట్టుకోవడం వల్ల శరత్చంద్ర బోర్లా పడిపోతాడు. అప్పుడు మందు బాటిల్ శరత్చంద్ర పొట్టలో గుచ్చుకుంటుంది.
ఇదే పిన్ని ఆ రోజు జరిగింది. వెంటనే బావను హాస్పిటల్కు తీసుకెళ్లి సేవ్ చేద్దాం అనుకున్నాను. కానీ సమయానికి ఆ వంశీగాడు అక్కడికి వచ్చాడు. బావను చూసి భయపడుతూ అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ తరువాతైనా బావని హాస్పిటల్లో అడ్మిట్ చేద్దామనుకుంటే భూమి వచ్చింది. భూమి బావను చూసి ఏడుస్తూ ఉంది. వెంటనే నేనే వాచ్మెన్తో పోలీసులకు ఫోన్ చేపించాను. ఎప్పటికైనా భూమి నాకు అడ్డే అనుకొని భూమి పోలీసులకు దొరికేలా చేశాను అని చెప్పి అపూర్వ గోరింటక్కి చెప్తూ ఉంటుంది. అమ్మాయి, ఇన్ని రోజులు నేను నీ గురించి చాలా తక్కువ అంచనా వేశాను అమ్మాయి. నాకు ఇప్పుడిప్పుడే నువ్వేంటో పూర్తిగా అర్థమవుతుంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. పిన్ని, ఈ విషయం బయటికి వచ్చిందే అనుకో, నా బావకు ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి అపూర్వ గోరింటాక్కి వార్నింగ్ ఇస్తుంది. నేను చెప్పనమ్మాయి, నేను చెప్పను, ఎందుకంటే నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి కదా అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఏసీపీ నయని అపూర్వ ఇంటికి వస్తుంది. ఏంటి ఇలా వచ్చారు అని అపూర్వ నయనిని అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. నన్ను అరెస్ట్ చేస్తారా, ఎందుకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అమ్మాయి, ఇప్పటి వరకు నువ్వు చెప్పిందంతా ఈ ఏసీపీ విన్నట్టుంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. నువ్వు కాసేపు ఆగు పిన్ని అని చెప్పి గోరింటాక్కి అపూర్వ చెప్తూ ఉంటుంది. చెప్పండి, నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే శరత్చంద్ర గారిపై మీరే మర్డర్ అటెంప్ట్ చేశారని మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. మా బావపై నేను మర్డర్ అటెంప్ట్ చేశానా, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ రాజేంద్ర ఆ ఎస్ఐని పిలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర జీబులో నుంచి ఒక ఎస్ఐ కాలర్ పట్టుకొని లాక్కొని వస్తాడు. ఇప్పుడు ఈవిడ ముందంట ఏం ఆధారాలు ఉన్నాయో చూపించనంట చూపించవయ్యా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మేడం, ఆ రోజు ఏం జరిగిందంటే ఈ అపూర్వ మేడం కూడా గెస్ట్ హౌస్కి వచ్చారు. ఈ అపూర్వ మేడం గెస్ట్ హౌస్లో ఉన్న సీసీ ఫుటేజ్ మాయం చేయమని చెప్పి మేడం నాకు డబ్బులు ఇచ్చారు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా అపూర్వ, నిన్ను ఎందుకు అరెస్ట్ చేయాలనుకుంటున్నామో అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. సీసీ ఫుటేజ్ మాయం చేయమంటే మీరు నన్ను అరెస్ట్ చేస్తారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సీసీ ఫుటేజ్ మాయం చేయాల్సిన అవసరం తప్పు చేసిన వాళ్ళ మాత్రమే ఉంటుంది అపూర్వ. నువ్వు తప్పు చేశావు, మా స్టైల్లో ఎంక్వైరీ చేస్తే నిజమేంటో బయటికి వస్తుంది. రా అపూర్వ, మర్యాదగా వస్తావా లేకపోతే నీ చేతికి బేడీలు వేసి తీసుకెళ్ళమంటావా అని నయని అడుగుతూ ఉంటుంది. నేను రాను, నేను నా బావను చంపాలనుకోవడం ఏంటి అని అపూర్వ దబాయిస్తూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, నీ నాటకాలు నా దగ్గర కాదు అని నయని అంటుంది. ఒక్క నిమిషం ఆగండి అని అపూర్వ లోపలికి వెళ్ళి గన్ను తీసుకొని వస్తుంది. ఏంటి అపూర్వ, గన్ను తీసుకొని వచ్చావు, మమ్మల్ని బెదిరించాలనా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. మర్యాదగా మా ఇంటి నుంచి వెళ్తారా లేకపోతే మీ అందరినీ కాల్చి పడేయమంటారా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఏంటి పోలీసుల్ని కాల్చి పడేసే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉందా అపూర్వ అని చెప్పి నయని అపూర్వ చేతిని కాలితో తంతుంది. దాంతో గన్ను లేచిపడి నయని చేతిలో పడుతుంది.
లేడీ కానిస్టేబుల్స్ అపూర్వ గారిని అరెస్ట్ చేయండి అని నయని చెప్తుంది. ఇక లేడీ కానిస్టేబుల్స్ అపూర్వను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తారు. ఏంటి అపూర్వ, నువ్వు సుపారీ ఇచ్చిన రాజారత్నం నువ్వు ఒకే పోలీస్ స్టేషన్లో ఉన్నారని బాధపడుతున్నావా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఏసీపీ, నా గురించి నీకు సరిగా తెలీదు, అందుకే నువ్వు నన్ను అరెస్ట్ చేశావు, నిన్ను వదిలిపెట్టను అని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. ఇక నయనికి కోపం వచ్చి అపూర్వ ఉన్న సెల్లోకి లాఠీ తీసుకుని వెళ్ళి అపూర్వను కొడుతూ ఉంటుంది. ఏయ్ ఏసీపీ, నీకు ఏంటి మైండ్ పనిచేయట్లేదా? నేను ఇన్ఫ్లుయెన్స్ ఉన్న బిజినెస్ మ్యాన్ వైఫ్ని నన్నే కొడతావా? నీ అంత చూస్తాను అని అపూర్వ అంటూ ఉంటే, ఇలా బెదిరిస్తున్న కొద్దీ నిన్ను కొడుతూనే ఉంటాను అపూర్వ, నిజం చెప్పు, శరత్ చంద్ర గారిపై మర్డర్ చేసి మర్డర్ అటెంప్ట్ చేసింది నువ్వే కదా అని చెప్పి నయని అపూర్వను కొడుతూ ఉంటుంది. అపూర్వ నోటి నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఏ ఏసీపీ, నా నోటి నుంచి రక్తం వస్తుంది, నిన్ను వదలను, నా రక్తం కళ్ళ చూశావు, నిన్ను వదలను అని అపూర్వ అంటూ ఉంటే, రక్తం కాదు, ఇప్పుడు నిన్ను షూట్ చేస్తాను నిజం చెప్పకపోతే అని నయని అపూర్వ తలపై గన్ను పెడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.